ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సరం కానుక తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఏపీ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సరం కానుకగా 20 నుంచి 30% వరకు ఫిట్మెంట్ అనగా prc అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి కానుకగా దాదాపు 5,500 కోట్ల నుంచి 7,500 కోట్ల అదనపు భారం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన పడిన సంక్రాంతి నుంచి ఈ prc అమలు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం. అదేవిధంగా దీనితో పాటే కేంద్ర ప్రభుత్వం వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు లక్షల మంది రైతులకు 8వ వేతన సంఘం ప్రకారం prc అమల్లోకి రావడం ద్వారా 50% నుంచి 40% వరకు జీతాల పెంపు ఉండబోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక డియర్నెస్ అలవెన్స్ కూడా కల్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తద్వారా జీతాల పెంపు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ఆర్థిక సమతుల్యతను పెంచడమే కాకుండా ఉన్నత జీవన ప్రమాణాలు అత్యున్నత విధంగా బ్రతికే విధంగా తగు చర్యలు తీసుకునే విధంగా రూపొందించే అవకాశం అయితే ఉంది.